హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ మూవీ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్.
నటి గౌరీ కిషన్ ఇటీవల ఓ ప్రెస్ మీట్లో తన బరువు గురించి అడిగిన జర్నలిస్టుకు ఘాటుగా సమాధానం ఇచ్చింది. ఈ ఘటన సోషల్ మీడియాలో వైరల్ అవ్వగా, ఆమెకు సినీ పరిశ్రమ నుండి మద్దతు లభించింది. బాడీ షేమింగ్పై ఆమె విడుదల చేసిన ప్రెస్ నోట్ ప్రాధాన్యతను సంతరించుకుంది. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఎక్కడ విన్నా హీరోయిన్ గౌరీ కిషన్ పేరు వినిపిస్తుంది. ఒక్కసారిగా సోషల్ మీడియా సెన్సేషనల్ హీరోయిన్గా మారిపోయింది ఈ అమ్మడు. ఇటీవల తన కొత్త ప్రమోషన్లలో భాగంగా ఓ ప్రెస్ మీట్లో పాల్గొన్న ఆమెకు చేదు అనుభవం ఎదురైంది. అందులో ఓ రిపోర్టర్ తనని బరువు ఎంత అని అడగడంతో ఆమె ఒక్కసారిగా తీవ్ర ఆగ్రహానికి గురయ్యారు. అంతేకాదు, అతనికి దిమ్మతిరిగిపోయేలా నా బరువు తెలుసుకుని నువ్వు ఏం చేస్తావు? ఇదంతా ఎవరినైనా శారీరకంగా అవమానించడమే. నేను ఒక సినిమా చేశాను, దాన్ని అడగండి అని ఆమె ఇచ్చిపడేశారు. ఈ హీరోయిన్కు సినీ ఇండస్ట్రీలో మద్దతు పెరుగుతుంది. ఏ పలువురు హీరోయిన్లు ఈమెను సపోర్ట్ చేస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. తాజాగా గౌరీ కిషన్ ఓ నోట్ని రిలీజ్ చేశారు. అందులో ఏముందో ఒకసారి తెలుసుకుందాం. హీరోయిన్ గౌరీ కిషన్ అదర్స్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఈ మూవీ ప్రమోషన్స్లో భాగంగా ఈ నెల ఆరో తేదీన ఓ ప్రెస్ మీట్లో పాల్గొన్నారు. అందులో ఓ రిపోర్టరు ఆమె బరువు గురించి అడిగాడు. దానికి ఆమె ఇచ్చిన రిప్లై ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. హీరోయిన్కి మద్దతుగా మరి కొంతమంది హీరోయిన్లు సోషల్ మీడియా వేదికగా పోస్టులు పెడుతున్నారు. ఈ క్రమంలో తాజాగా ఈ హీరోయిన్ ఓ ప్రెస్ నోట్ని రిలీజ్ చేశారు. హీరోయిన్ అన్నప్పుడు ఆమె చేస్తున్న సినిమాల గురించి మాట్లాడాలి. బాడీ షేవింగ్ చేయడం తప్పు. ఎవరికైనా ఇలాంటి అనుభవం ఎదురైతే ఖచ్చితంగా మీరు ధైర్యంగా బయటపెట్టాలి. ఇలాంటి వాటిని అస్సలు భరించకూడదు. ఒకసారి ఎదురైన అనుభవాలను పట్టించుకోకుండా ఉంటే మరోసారి అలాంటివే ఎదురవుతాయి. అందుకే ఇలాంటి వాటిని ఎప్పుడూ సహించకూడదు అంటూ నోట్లో రాసుకోచ్చింది. అంతేకాదు, నాకు సపోర్ట్గా నిలిచిన చెన్నై ప్రెస్ క్లబ్, అమ్మ అసోసియేషన్కు, మీడియా మిత్రులకు, శ్రేయోభిలాషులకు అందరికీ ధన్యవాదాలు అని తెలిపింది. ఈ నోటు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మలయాళం ముద్దుగుమ్మ గౌరీ కిషన్ గురించి ప్రత్యేకంగా పరిచయాలు అవసరం లేదు. తొంభై ఆరు, జాను సినిమాల్లో బాలనటిగా నటించి మంచి గుర్తింపు తెచ్చుకుంది గౌరీ కిషన్. తెలుగుతో పాటు మలయాళం, తమిళ్లో పలు సినిమాల్లో నటించి గుర్తింపు తెచ్చుకుంది. తమిళంలో బ్యాక్ టు బ్యాక్ చిత్రాల్లో నటిస్తూ ప్రేక్షకులను మెప్పిస్తుంది. Vijay master, Dhanush Karnan, G V Prakash Adiye, Ulagamaai, hotspot వంటి చిత్రాలతో పాపులర్ అయింది. అదర్స్ అనే మూవీతో ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఈ మూవీ నిన్న రిలీజ్ అయింది. ఈ సినిమా ప్రమోషన్స్లో పాల్గొన్న ఈమెకు బాడీ షేవింగ్పై చేదు అనుభవం ఎదురైంది. సినిమా ఎలా ఉందో తెలియదు కానీ ప్రస్తుతం ఏమి జర్నలిస్ట్కి ఇచ్చిన రిప్లై సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇకపోతే ప్రస్తుతం తమిళ, తెలుగు, మలయాళ చిత్రాలతో బిజీగా ఉన్న గౌరీ కిషన్కు ఇరవై ఆరు సంవత్సరాలు. ఈమె చేతిలో కొన్ని ప్రాజెక్టులు ఉన్నాయని తెలుస్తుంది. త్వరలోనే వాటి గురించి ప్రకటించే అవకాశం ఉంది. గౌరీ కిషన్ ధైర్యమైన స్పందన బాడీ షేమింగ్పై విస్తృత చర్చకు దారితీసింది. ఇలాంటి అనుభవాలను ఎదుర్కొన్నప్పుడు ధైర్యంగా బయటపెట్టాలని ఆమె ఇచ్చిన సందేశం మహిళలకు స్ఫూర్తినిస్తోంది. ఈ ఘటనపై ఆమెకు లభించిన మద్దతు సామాజిక మార్పునకు దోహదపడుతుంది.